ఇక్కడ మనం చూసాం రకరకాల రహదారుల నిర్మాణం మనం చేయటం జరిగింది. కస్కరు ఉప్పరపాలెం రోడ్డు కానీ, అలాగే పొన్నూరు కాకుమాను రోడ్డు కావచ్చు, guntur నుంచి బాపట్ల చీరాల రోడ్డు కానీ, పొన్నూరు కస్కర్ రోడ్డు కానీ, ఉప్పరపాలెం రోడ్డు కానీ, లేదా తెలగాయపాలెం మీదుగా వెళ్లే పెదపాలెం రోడ్డు కానీ, ఇటువంటి రోడ్లన్నీ కూడా మనం 2014-19 మధ్య 403.97 కోట్లతో 142.16 కిలోమీటర్ల రహదారులు, రకరకాలైన రహదారుల్ని ఆ మధ్యకాలంలో అభివృద్ధి చేయటం జరిగిందని చెప్పి నేను సభాముఖంగా ప్రజల ముందు ఉంచుతా ఉన్నానని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎంతో కాలంగా రోడ్లు లేక ఇబ్బంది పడతా ఉన్న పరిస్థితులు ఇవాళ చూస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు ఒక గుంట పడితే కూడా పూడ్చలేని పరిస్థితి మనం ఇవాళ చూస్తా ఉన్నాం. ఆ గుంటల్లో పడి దెబ్బలు తగిలిన వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇవాళ. మరి అటువంటి పరిస్థితుల్లో ఆ రోజుల్లో మనం ప్రధానమైన రహదారులు ఏవైతే ఉన్నాయో ఆ రహదారులన్నీ కూడా 403 కోట్ల రూపాయలతో 142 కిలోమీటర్ల రోడ్లని ఇవాళ guntur నుండి మన చీరాల వెళ్లే రోడ్డు, ఆ రోడ్డుని మనం వెల్లలూరు దగ్గర సైడ్ వాల్స్ కట్టించి చాలా సందర్భాల్లో రోడ్డు వేసినా పాడైపోతా ఉండేది. ఆ రోజు కెనాల్కి సైడ్ వాల్స్ కట్టించి రోడ్డు శాశ్వతంగా ఉండే విధంగా మనం నిర్మాణం చేయడం జరిగింది. ఆ విధంగా ఈ నియోజకవర్గంలో 142 కోట్ల రూపాయల రోడ్ల నిర్మాణాన్ని మనం ఈ నియోజకవర్గంలో చేయటం, రహదారుల గురించి మనం అభివృద్ధి చేశామని చెప్పి కూడా నేను ప్రజల ముందు ఉంచుతా ఉన్నా.